Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఈరోజు రెసిపీ వచ్చేసి బంగాళాదుంప ములక్కాడ గ్రేవీ కర్రీ చేశాను. మనం ఏ కూర చేసినా రుచిగా ఉండాలి అంటే ఈ మసాలా వేసి చేయండి, చాలా బాగుంటుంది. రైస్లో, చపాతీ, రోటీ దేనికైనా సరే చాలా రుచిగా అనిపిస్తుంది. ఈ కర్రీ ఎలా చేశానో వీడియో మొత్తం చూడండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఎవరికైనా ఉపయోగపడితే షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ముందుగా చూడండి, ములక్కాడలు తీసుకున్నాను, ముక్కలు కట్ చేసినవి, పచ్చిమిర్చి, 2 ఉల్లిపాయలు, 2 టమాటాలు చిన్న సైజు, అలాగే బంగాళదుంపలు 4 తీసుకున్నాను. ముందుగా బంగాళదుంపలు అయితే కుక్కర్లో వేసి ఉడికించుకోవాలి. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకొని బంగాళదుంపలు ఒకసారి కడిగేసి వాటర్ వేసి మూత పెట్టి ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం గట్టిగాను కాకుండా ఈ విధంగా ఉండాలి. చూసుకొని చెక్ చేయండి, మెత్తగా ఉన్నాయి. ఇప్పుడు ఇవి పీల్ తీసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో అల్లం, వెల్లుల్లి, ఒక అర టీ స్పూన్ ధనియాలు, ఒక అర టీ స్పూన్ జీలకర్ర, చిన్న ముక్క కొబ్బరి, అలాగే 10 జీడిపప్పు వేసుకుని మిక్సీ పట్టేసుకోండి. ఇది అవ్వకపోతే మధ్యలో కొంచెం వాటర్ వేసి ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక గుప్పుడు కొత్తిమీర తీసుకుని అది కూడా మిక్సీ పట్టేసుకోండి. నలగకపోతే కొంచెం వాటర్ అయితే వేసుకోవచ్చు. ఇలా వేసుకొని మొత్తం మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా ఉండాలి. ఇది కొత్తిమీర మసాలా అండి. ఇది వేస్తే చాలా బాగుంటుంది కర్రీ అనేది. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి అయితే పెట్టుకుని 3 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. నేను ఈ స్పూన్తో ఆయిల్ వేస్తున్నాను, 3 స్పూన్లు వేస్తున్నానండి. కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది ఈ కర్రీకి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఈ రకంగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఎంత బాగా ఫ్రై అయితే కర్రీ అంత రుచిగా ఉంటుంది కదా. చూడండి, ఇవి ఆనియన్ అయితే బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఇందులో టమాటా, ములక్కాడ కూడా వేసుకుని రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోండి. నేను కల్లుప్పు వేస్తున్నాను. వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి టమాటా అంతా మెత్తగా అయ్యే వరకు మూత పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఒక 3 నిమిషాల పాటు అలాగే మగ్గనివ్వండి. టమాటా ములక్కాడ కూడా మగ్గుతుందండి. చూడండి, ఇప్పుడు టమాటా అయితే బాగా మగ్గిపోయింది, ములక్కాడ కూడా కొంచెం మెత్తబడింది. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, అలాగే మిక్సీ పట్టుకున్న కొత్తిమీర మసాలా కూడా వేసేసుకుని ఇది ఆయిల్లో కలిసిపోయి ఆయిల్ పైకి తేలేంత వరకు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోండి. లేదంటే మాడిపోతూ ఉంటుంది. కలుపుతూనే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆయిల్ అయితే పైకి తేలుతుంది కదా, మిశ్రమం అంతా బాగా కలిసిపోయింది ఆయిల్లో. ఈ విధంగా ఉన్నప్పుడు మీ స్పైసీకి తగ్గట్టుగా కారం అనేది వేసుకోండి. ఈ మసాలా రుచి అయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుందండి. కారం వేసిన తర్వాత మొత్తం అంతా ఈ విధంగా కలిపేసుకోవాలి. కలిపేసిన తర్వాత వాటర్ అయితే వేసుకోండి. మిక్సీ పట్టాం కాబట్టి అందులోనే కొంచెం నేను వాటర్ వేసాను అనమాట మిక్సీ గిన్నెలోని. ఇలా వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టి హై ఫ్లేమ్లోనే ఒక 5 నిమిషాలు ఉడకనివ్వండి. మధ్య మధ్యలో ఇలా మూత తీసి ఒకసారి కలపండి, లేదంటే హై ఫ్లేమ్లో పెట్టాం కాబట్టి మాడిపోతూ ఉంటుందండి మసాలా అనేది.
మీరు సిమ్లో పెట్టుకున్నా పర్వాలేదు, లేదంటే మీడియం ఫ్లేమ్లో పెట్టి కూడా ఉడకనివ్వచ్చు. మళ్ళీ మూత పెట్టేసి ఉడకనివ్వండి. చూడండి, ఇప్పుడు ఆయిల్ అంతా పైకి వచ్చింది. ఇప్పుడు మనం ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న ఈ బంగాళాదుంపలు అయితే మాత్రం వేసేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకుని ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. వాటర్ కూడా మీకు బంగాళాదుంపలు బాగా ఉడికిపోతే ఇంకా వాటర్ అయితే వేయాల్సిన అవసరం ఉండదండి. నేను వేసిన ఉప్పు అయితే సరిపోలేదు, అందుకని చెప్పి కొంచెం మళ్ళీ ఉప్పు అనేది వేస్తున్నాను. వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఉడకనివ్వండి ఒక 3 నిమిషాల పాటు మూత పెట్టేసి. చూడండి, 3 నిమిషాల తర్వాత ఆయిల్ అంతా పైకి వచ్చింది. ఇలా మధ్యలో మళ్ళీ ఒకసారి కలుపుతూ ఉండాలి. చూసారా, ఇంకా గ్రేవీగా ఇంకా కొంచెం వాటర్గా ఉంది కాబట్టి ఇలా కలుపుతూ ఉడకనివ్వండి. ములక్కాడ ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని, ములక్కాడ అయితే బాగానే ఉడికిందండి. మళ్ళీ కొంచెం గ్రేవీ దగ్గరగా అవడం కోసం మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడకనివ్వండి. చూడండి, మొత్తం ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. మనకి గ్రేవీ కూడా దగ్గరగా ఉందండి. మీరు ఈ టైంలో స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి అనుకుంటే ఆఫ్ చేసుకోవచ్చు. నాకైతే ఇంకా కొంచెం గ్రేవీ దగ్గరగా ఉండాలి మాకైతే, అందుకని చెప్పి నేను ఇంకా ఒక్క నిమిషం పాటు కలుపుతూనే ఉడకనిస్తున్నానండి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెడుతున్నాను, ఎందుకంటే ఈ గ్రేవీ ఎక్కువ కావాలి అనుకుంటే ఈ విధంగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. నేనైతే ఇంకా కొంచెం దగ్గరగా ఉండాలనుకుంటున్నాను కాబట్టి ఉడికిస్తున్నానండి. చూడండి, ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర అయితే వేసుకోవచ్చు. ఇంత గ్రేవీ ఉంటే మనం రైస్లో, చపాతీలో దేనికైనా సరే భలే ఉంటుందండి, టేస్ట్ బాగుంటుంది. మనం వేసిన జీడిపప్పు పేస్ట్ అది మంచి కమ్మదనాన్ని ఇస్తుంది. ఇందులో ఇంకా స్పైసీ మసాలాలు అంటూ నేను ఏమీ వేయలేదు. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా కూర రెడీ అయిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా యమ్మీ యమ్మీగా ఉంటుందండి. ఇది చికెన్ కర్రీ కన్నా కూడా టేస్ట్గా ఉంటుంది. ఇందులో మనం గరం మసాలా సంబంధించింది ఏమీ వేయలేదు, ఓన్లీ నేను వేసిన మసాలాకే ఇంత రుచి వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకు నచ్చుతుంది, చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి, ఎవరికైనా ఉపయోగపడితే షేర్ చేయండి. అలాగే మీరు ఎలా చేశారో కామెంట్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.